జై సద్గురు ప్రభు మహారాజకి, నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజకి, మాతా చంద్రమాంబ సద్గురు మాతకి, నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి సద్గురు మహారాజకి, సుగుణకుమారి అమ్మవారికి, శ్రీమత్ నిత్యానంద సంకోజు రామచంద్రయాచార్య సద్గురు ప్రభు మహారాజకి. ఆకావరపు రామాచార్యం ప్రియశిష్యం పూర్ణబోధకం సంకోజు రామచంద్రయాచార్యం నిత్యానందం గురుం భజే. ముందుగా ఈ సభాధ్యక్షులైనటువంటి మరి మిట్టపల్లి కృష్ణమూర్తి అయ్యగారికి, ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయ హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎంతో శ్రమకు ఓర్చి కూర్చున్నటువంటి భక్తాదులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు సమర్పిస్తున్నాను. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కరించుకొని, మరి నన్ను ఈ స్థానంలో నిలబెట్టినటువంటి మా గురువులు నిత్యానంద సంకోజు రామచంద్రయాచార్యులు మరియు సావిత్రమ్మగా పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ నేను ఇప్పుడు ఈ పదహారవ మరి సదానంద సీ మన మిట్టపల్లి సత్యనారాయణ గారి పదహారవ వార్షిక ఆరాధన సందర్భంగా మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీ ముందు పెద్ద పొద్దుటి నుంచి కూడా గురువులందరూ కూడా ఎన్నో విషయాల్ని చెబుతూనే ఉన్నారు. నాయనగారు మిట్టపల్లి కృష్ణమూర్తి గారు పొద్దున్నే అన్నారు, అమ్మ మరి పూజ కాగానే జెండా ప్రతిష్ట కాగానే ఎమ్మటే పైకి వెళ్ళిపోయి గురువులందరూ వస్తారు, వారందరూ కూడా మంచి మంచి వాక్యాలన్నీ చెప్తూ ఉంటారు, మరి సంచి నింపుకొని పోండి అమ్మా అన్నారు. మరి సంచి ఇప్పటికే నిండిందో ఏమో, నీ నేను నేను చెప్పే ఏడ పెట్టుకుంటారో ఏందో, మరి మీ సంచి నిండిపోయినారు, నేను చెప్పేదైతే కొంచెమే. కాబట్టి అయితే అందరూ చెప్తూనే ఉన్నారు, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. ఎంతసేపు చెప్పినా ఎన్ని చెప్పినా కూడా ఆ మూడు వాక్యాలే, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరక. ఈ లేని ఎరకతోటి ఉన్నదాన్ని తెలుసుకొని ఈ లేని దాన్ని తీసేసుకోవాలి.
నీ రూపమే లేని రూపము, నీ రూపమే వాయు రూపము, నిజముగా లేందే నీ రూపమే లే నీలే నీ నీ రూపం మాయ రూపము నీవెరుగావయ్యా, నీ నిజ రూపము నీవు కాదయ్యా, నీ నిజ రూపము నిరెండ మావులు, నీ నిజ రూపము నిజము సురస్వప్నము నీవెరుగావయ్యా, నీ నిజ రూపము నీవు కాదయ్యా. నీ రూపము లేని రూపము, నీ రూపము మాయ రూపము, నిజముగా లేనిదే, ఎప్పటికి కూడా లేనిదే. దాన్ని మన మహానుభావులు పెద్దలైనటువంటి వారు ఎన్నో విధాలుగా ఏమని చెప్తున్నారు? పితృపితామహులేరి మన పీఠకులంతే మైరి, పితృపితామహులేరి మన పీఠకులంతే మైరి, ఉత్తదే కదవారుంటేనే చూపుడి, ఉత్తదే కదవారుంటేనే చూపుడి, అత్తరి వలె మన ముత్తదే వినుడి, నమ్మవల్లదు జగమన్నా నమ్మితే బహుకీడన్నా. అయ్యా, మీ ముత్తాతేడి, మీ తాతేడి, మీ నాయనేడి, ఎవరున్నారు? ఎవరు లేరు. అదేవిధంగా మన పీఠకులంతా ఏమైరి అంటే శివరామ దీక్షితులేరి, మరి అప్పబ్రహ్మ గురుడేరి, మరి భాగవత కృష్ణదేశికులేరి, మరి కొమరగిరి లక్ష్మయ్య గారేరి, హనుమద్దేశికులేరి, ఆకవరపు రామయ్య గారేరి, సంకోజు రామచంద్రయ్య గారేరి. ఉత్తదే కదవారుంటేనే చూపుడి అత్తరి వలె మన ముత్తదే. వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. వారు ఎట్లయితే లేరో వాళ్ళంతా ఉత్తదే, వాళ్ళుంటే నాకు చూపియండి. కాబట్టి వాళ్ళు లేరు, వాళ్ళలాగా మనం కూడా ఉత్తదే, లేనిదే అని లేని దాన్ని చేసుకోమంటుండు, లేకుండా చేసుకుంటాడు దీన్ని, మళ్ళా జన్మకు రాకుండా చేసుకుంటాడు. ముఖ్యంగా మరి అందరికీ మహానుభావులు మరి ఈ సత్సంగాలకు వస్తుంటారు. నాయనగారు ప్రతి వార వారం కలిపి మాట్లాడుతుంటారు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ మరి మా రాయగూడెం వాస్తవ్యులు మరి ఆ బ్రహ్మయ్య గారు ఉన్నారు, మరి వారు మరి ఇక్కడ భక్తులతో వచ్చారు. వారికి మరి ఆ శిష్యులు అంటే మేము వారు ఒక బంధుత్వంలో ఉన్నాం. వారు కొంచెం ఈ మధ్యనే ఉపదేశాలు అయినరు కాబట్టి వారికి తగ్గ సలహా ఎందుకో అంటే మీ అంత పెద్దవాళ్ళకి చెప్పే అంత అంతటి వాడినైతే కాదు, వారికి తగిన సూచన చిన్న ఆలోచన నాకు ఆ గురుమూర్తి అందజేశాడు. ఏంటంటే మనము ఏం చేస్తున్నాం, మనకి వరికి మందేస్తాం, మన్ నాటు పెట్టిన తర్వాత ఈంతది, ఈనేటప్పుడు ఏమవుతుంది, అన్ని కంకులు బయటకు వెళ్తాయి. దానికి ఒక ఐదు ఆరు వందల గింజలు ఉంటాయి. ఆ ఉన్న గింజలల్లో ఒక రెండు గింజలు రామ్ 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 అనుకుంటే అట్నే నూరేళ్ళు పెట్టిపోతాయి. ఆ ఏం గింజలు అంటాం మనం? తాలు గింజలు అంటాం. ఆ తాలు ఆమె ఇట్టిట్ట రామ్ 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 అనుకుంటా, ఏయ్ నువ్వు కూడా అనరాదే, నేను అంటున్నా నువ్వు అనరాదే అని ఆ గట్టి వాటిని అన్నదట. ఏయ్ నీకు పని లేక నువ్వు అంటున్నావు కానీ నేనెందుకంటానే, నేను అనను పో అని అయ్యటయి. అవన్నీ ఈ రామ్ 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 అని దాంట్లో పాలు పోలేదు, సుంకు పోలేదు. ఈ రెండు పోకపోతే విత్తనం తయారైద్దామా? అయిద్దా? తయారైద్దా? కాదు, అది తాలుగింజ అయిపోయింది. మరి దాన్ని కోసిన తర్వాత కంకి మీదనే ఉంటుంది. కోసిన తర్వాత కొట్టిన తర్వాత ఎగబోసినప్పుడు ఎడిపోద్ది, అది గాలిపోయింది. అదేమో తాలుగింజ, ఇది గట్టి గింజ. ఇంకా మరి గట్టి గింజని తెచ్చి ఏం చేస్తున్నాం మనం? రోట్లో పోసి దంచి మెత్తగా మళ్ళా బియ్యం చేసి, సే బియ్యమా మంచి బియ్యమా పోటు పడ్డ మళ్ళా దంచి వాటిని పోటు పడ్డదాకా చేసిన తర్వాత వాటిని మళ్ళీ తీసుకుపోయి కుండలో పోసి నీళ్ళు పోసి కింద మంట పెట్టి పైన మూత పెట్టి ఉడకబెట్టి మళ్ళీ అది అన్నం తయారైన తర్వాత దానికి అనుపాకం తీసుకొచ్చుకొని కూర అవి పప్పు చార కాసుకొని దాన్ని నవిలి మింగి లోపడి పోయినాక ఆమె జీర్ణమై బయటికి ఆమెకి ఎన్ని తిప్పలు ఉన్నాయమ్మా. ఈ రామ్ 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 అన్నది ఉన్నదమ్మా, తాలిగింజ అక్కడే ఉంది. దానికి జన్మ ఉందా అమ్మా? దానికి కష్టాలు ఉన్నాయా అమ్మా? లేవు. కానీ మనకి అననామా గట్టిగా ఉన్న చూడు, నేను అననన్న చూడు, మరి ఆమె తిప్పలు ఎంత ఉంది? ఉన్నదా లేదా? అన్నదానికి విలువ ఉందా లేదా? కాబట్టి ఆ సద్గురుని పాదం పట్టిండ్రు కాబట్టి మీరందరూ కూడా అది ఎట్లయితే అన్నదో రామ్ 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 గురుడా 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 ఎప్పటిదాకా నిద్రొచ్చిందాకా నువ్వు చచ్చిందాకా మన మహానుభావులు పెద్దలు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూనే ఉన్నారు. కాబట్టి అట్లా ఆ విధంగా ఎట్లా నాయనగారు మాకు చెప్పండి ఏమని, బ్రహ్మణోర్ అవ్యక్త అవ్యక్తో మహత్తు మహత్తో మహదాంకార పంచతన్మాత్ర పంచమహాభూతాని అఖిలం జగత్. ఆత్మయందున ఆకాశముదయించి ఆకాశమందు అనిలము పుట్టి అనిలంబు వలను అగ్నిహోత్రుడు పుట్టి అగ్నిహోత్రుని వల్ల నప్పు పుట్టి అప్పు వలను మహా అవనీస్థలి పుట్టి అవనియందోషాదులు అమరబుట్టి ఓషాదులందున నొనరు అన్నము పుట్టి అన్నమందున నరులు ఆది సకల జంతు జాలంబులాయే నీ జగయుగంబులాయే నీ రీతి పరమాత్మ, ఈ రీతి పరమాత్మ మాయ వలన అన్నాడు. అంటే వృక్షాల కా భూమి వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, నీళ్ళ నుంచి భూమి వచ్చింది, వచ్చిన తర్వాత దాని మీద ఏమొచ్చినాయి? ఓషధులు వచ్చినాయి. ఓషధులు ఏమైనాయి? అయ్యేమో గింజలు అయితే గింజలు మనం తింటున్నాం, గొడ్లు తిన్నాం. అయ్యి ఎవ్వరం తిన్నా ఈ సృష్టిలో ఎవ్వరం తిన్నా కూడా ఆ భూమి నుంచి వచ్చిన వస్తువులు నేను తింటున్నాను తప్ప వేరే తింటాలి. ఎనభై నాలుగు లక్షల జీవులు కూడా అయ్యే తింటున్నాయి. కొన్ని గడ్డి తినొచ్చు, కొన్ని గింజలు తినొచ్చు, ఏ రకంగా తిన్నా వాటి నుంచి వచ్చాయి. నేను లడ్డూలు తింటానా, అది ఎక్కడ అంటే లడ్డు యాడ నుంచి వచ్చింది. లడ్డు తయారు కావాలంటే ఎక్కడి నుంచి రావాలి? శనగపిండి కావాలి, శనగ చెట్టు, పందార కావాలి, చెరుకు, అన్నీ ఔషధులే కదా. మరి అయ్యే శుక్ల శోణితాలైనవి. ఆహారం ఏమైంది? రసము, రుధిరము, మాంసము, మేధస్సు, మజ్జ, అస్థి, శుక్లం, శోణితాలైంది. ఆ శుక్ల శోణితాల వల్ల మళ్ళీ అమ్మ గర్భంలో పట్టింది. అంతేనా? అమ్మకు మించిన దైవం ఉందా? మరి అమ్మని పూజించాలనా, తిట్టాలనా, కొట్టాలనా? ఎన్ని జన్మల రుణం చేర్చుకుంటే అమ్మ రుణం తీరుతుంది? కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా గురుగారు ఆత్మ అంటే ఎవరు, ఇవన్నీ అంటే ఎవరు, ఇవన్నిటి నుంచి ఎట్లొచ్చినాం మనము, ఇట్లా లేనిది ఎట్లయితుంది అని లేని దాని వరకు మీరందరూ కూడా ప్రయత్నించి ఆ గురువుగారి వద్దకు చేరి ఈ విషయాలన్నింటిని కూడా తెలుసుకొని అప్పుడు చెప్తాడు ఆయన, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కానీ ఎన్ని నేర్పులగనినన్ చీబద్దుల యా బుద్ధులు నీ బుద్ధికి సాటి రావు నా తండ్రి వినరా శభాషు నిన్నే తండ్రి గనెరా. ఈ బుద్ధి ఈ బుద్ధి మా నాకింకే బుద్ధి బూ నాకు, ఏ బుద్ధి బూని నా నీ బుద్ధి జడిపోవు నా తండ్రి వినరా శభాషు నిన్నే తండ్రి గనెరా. అయ్యా నా బుద్ధికి సరిపడ్డదే అంటే ఆ శిష్యునికి దగ్గ గురువు కావాలి, గురువుకు దగ్గ శిష్యుడు కావాలి. కాబట్టి మీరందరూ కూడా అంటే నీకు ఎక్కువ అవకాశం లేదు కాబట్టి మరి మరి మైకు గుంజుకున్న దాకా వద్దు కాబట్టి సరే చెప్పుకుంటా పోతూ ఉంటుంటుంది. హరికథ చెప్పేటైతే అందరు లేచిపోయేటట, అందరు లేచిపోతే అరక ఒక్క ఆయన కూర్చొని ఉన్నాడట. ఏందయ్యా మరి బాగుందా నా కథ బాగుంటుంది? కాదయ్యా నువ్వు చెప్ నువ్వు చెప్పే కథ సాప నాది, నువ్వు ఎప్పుడు పోతావని సాప కోసం కూర్చొని అట్లా అనేది వద్దు నాయన. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.